దసరా పండుగ సందర్భంగా మండలంలోని అన్ని గ్రామాల్లో ఎలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని, అన్ని గ్రామాల్లో సుఖ సంతోషాలతో దసరా పండుగను జరుపుకోవాలని, అలాగే ముఖ్యంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఎన్నికలు కూడా అమల్లో ఉంది కాబట్టి మండలంలోని అన్ని సోషల్ మీడియాలో ఎవరిని కూడా రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టినా వారిపై చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి అన్ని గ్రూపుల అడ్మిన్లు మరియు గ్రూప్ సభ్యులు దీన్ని దృష్టిలో పెట్టుకుని ఉండాలి అని ఇల్లంతకుంట మండలం సిరిసిల్ల అశోక్ కుమార్ తెలిపారు.
ఇల్లంతకుంట మండల ప్రజలందరికీ బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. ఈ యొక్క విజయదశమి వేడుకల్లో ప్రజలందరూ కూడా భక్తి భావాలతోటి పాల్గొనాలి. అలాగే ఎలాంటి గొడవలు కానీ కొట్లాటలు కానీ చేయవద్దు. ఇందులో ఇప్పుడు మనకి ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ కూడా ప్రకటించింది కాబట్టి ఆ యొక్క కోడ్ కూడా అమల్లో ఉంటుంది కాబట్టి ఎవరు కూడా రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా దీనిలో పాల్గొనాలి. ఎవరైనా దీన్ని రాజకీయాలకు కానీ పార్టీలకు కానీ వాడుకున్నట్లయితే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అలాగే ఎవరు కూడా దురుసుగా, ఇక మహిళలు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు వేడుకల్లో, కాబట్టి ఎవరు కూడా దురుసుగా ప్రవర్తించవద్దు. అందరూ భక్తి భావాలతోటి ఈ యొక్క విజయదశమి వేడుకలను శాంతియుతంగా జరుపుకోవాలి. ఈ ఈ మధ్యలో మనం చూసుకున్నట్లయితే సోషల్ మీడియాలో విపరీతంగా మెసేజ్లు, ఒకరినొకరు దూషించే విధంగా పార్టీల మీద కానీ, వ్యక్తుల మీద కానీ, కులం మీద కానీ, ప్రాంతం మీద కానీ వాళ్ళను దూషించే విధంగా మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరు కూడా ఒక మతాన్ని కానీ, పార్టీని కానీ, వ్యక్తిని కానీ దూషించే విధంగా, అవమానించే విధంగా మెసేజ్లు చేయవద్దు.